చేసి మా హిందూ సంఘాల ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు స్పందించి అన్ని దేశాలు కూడా ఈరోజు బంగ్లాదేశ్ విషయం జరుగుతున్న విషయం కూడా స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికైనా దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఐక్యమత్యంగా ఉంటూ ఎక్కడ దాడులు జరిగినా ఏం జరిగినా కులాలకు అతీతంగా మనం ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే.
ఈరోజు కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండలంలో హిందూ సంఘాల ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై అరాచకాలని, దౌర్జన్యాలని అరికట్టేందుకు హిందువులందరూ ఏకమై బంద్ ప్రకటించడం జరిగింది. దీనికి అన్ని పార్టీలు, అన్ని మతాలు మాత్రం మద్దతు ఇవ్వాల్సింది ఉన్నది. అన్ని దేశాలలో హిందువులు ఉన్నారు. భారతదేశంలో అన్ని కులస్తులు ఉన్నారు. అందరికీ ఇప్పుడు హిందువులకు మద్దతుగా అందరూ ప్రకటించాలా, అందరూ అండగా ఉండాలా, అందరూ సహకరించాలని. భారత్ మాతాకే, భారత్ మాతాకే.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన హిందూ సంఘాల ఆధ్వర్యంలో హిందూ బంధువులందరూ ఏకమై బంగ్లాదేశ్లో మన హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను, అరాచకాలను అరికట్టాలని చెప్పేసి ఈ హిందువులందరూ ఏకతాటి మీదకి వచ్చి స్వచ్ఛందంగా బంద్ తెలపడం జరిగింది. అక్కడున్న పరిస్థితులు ఎంత దారుణంగా తయారయ్యాయంటే ఒక ప్రధాని, ఆ దేశ ప్రధాని మాత్రం మన దగ్గరకు వచ్చి తలదాచుకునేంత పరిస్థితులు దిగజారాయని చెప్పేసి ఈరోజు మన కళ్ళకు కట్టినట్టు ఏర్పడుతుంది. అదే ప్రతి మన దేశంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక వర్గాలు ఉన్నాయి. కానీ ఏనాడు కూడా అలాంటి సంఘటిత చర్యలు, అలాంటి దుర్మార్గపు చర్యలు మన దేశంలో జరిగినట్టు లేదు. కానీ అలాంటప్పుడు మరి బయట దేశాల్లో మన హిందువులకు ఎందుకు రక్షణ లేకుండా పోతుంది? అలా ఈ విషయానికి మనం హిందువులందరం ఏకతాటిపై ఉండి ఇలాంటి చర్యలు, ఇలాంటి ఘోరాలు జరగకుండా ఖండించాలని చెప్పేసి హిందువులందరూ ఏకతాటిపైకి రావాలని చెప్పేసి కోరుతూ అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతా కీ. విషయం ఏంటంటే ఇతర దేశాలకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, వ్యాపారాలు, విద్యా సంబంధించిన అన్ని విషయాలు కూడా మన భారతదేశంలో సునాయాసంగా వాళ్ళు వచ్చి
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.